లైన్ లైన్ ఉన్నా.
కాలం పిల్లల్ని సెల్ ఫోన్ నుండి ఆటల వైపు తీసుకురావాలంటే చాలా కష్టంగా ఉంది సార్ అసలు.
అవును మేడం.
అందరికీ నమస్కారం.
లైన్.
ఈరోజు R R sports academy chief coach Subbarayudu గారు మరియు ఫణి గారు మరియు శేషు గారు అందరి ఆ, సమక్షంలో మన ఆళ్లగడ్డ పట్టణంలో స్పోర్ట్స్ అనేది ఇంతకుముందు అడ్రస్ లేని విధంగా ఉండే, ఇప్పుడు సార్ వచ్చిన తర్వాత ఆర్ఆర్ అకాడమీ ఊపందుకున్నాక పిల్లలందరికీ కూడా స్పోర్ట్స్ దిశగా ట్రైనింగ్ కోసం ఒక అకాడమీ ఏర్పరిచి సోముల రమణారెడ్డి గారి పేరును నిలబెట్టాలని సార్ ఎంతో కృషి చేస్తున్నారు. ముఖ్యంగా స్పోర్ట్స్ అనేది జీవితంలో ఒక భాగం కావాలి. ముఖ్యంగా ఇప్పుడు ఈ సెల్ ఫోన్స్, వీటన్నిటి సోషల్ మీడియా, అనవసరమైన టైం వేస్ట్ పనులకు అలవాటు పడుతున్న మన పిల్లలకు క్రీడల యొక్క ప్రాముఖ్యత మరియు క్రీడల ద్వారా మనము ఏమేమి సాధించగలమో అన్నీ కూడా సార్ ఒక దిశానిర్దేశం చేస్తున్నారు. స్పోర్ట్స్ ద్వారా మన శారీరక దారుఢ్యం పెరగడమే కాకుండా మనము చదువులో కూడా ఎంతో ముందుండగలుగుతాము. ఎందుకంటే స్పోర్ట్స్ వల్ల మనకు ఫోకస్, కాన్సన్ట్రేషన్, హార్డ్ వర్క్ అన్నీ అలవడతాయి. టీం వర్క్, చాలా అడ్వాంటేజెస్ ఉంటాయి. అలాగే స్పోర్ట్స్ కోటా ద్వారా కూడా పిల్లలు తమ కెరీర్ని మలుచుకోగలుగుతారు. అకాడమిక్స్లో కూడా స్పోర్ట్స్ కోటాలో మనము సాధించిన విజయాలు ఎంతో హెల్ప్ చేస్తాయి. కాబట్టి సుబ్బరాయుడు సార్ మరియు ఆర్ఆర్ అకాడమీ వాళ్ళ కొలీగ్స్ కూడా ఎన్నెన్నో విజయాలు అందాలని, ఆల్రెడీ పిల్లలు క్రికెట్, హ్యాండ్బాల్ ఇటువంటి ఫీల్డ్స్లో తమ సత్తా చాటుతున్నారు. జిల్లా స్థాయిలో అయితేనేమి, స్టేట్ లెవెల్లో అయితేనేమి, వీళ్ళందరూ కూడా నేషనల్ లెవెల్కి సెలెక్ట్ అవ్వాలని కోరుకుంటూ సార్కి వాళ్ళ కొలీగ్స్కి నేను సక్సెస్ ఆకాంక్షిస్తున్నాను.
Thank you sir.
Thank you.